నమస్తే, నా పేరు భరద్వాజ్. కొత్త వీడియోలోకి స్వాగతం. చీకటి గుడి ఇది కాకతీయుల నాటి ఒక త్రికూటాలయం. నక్షత్రాకారపు పీఠంపై దీన్ని కట్టారు. అద్భుతమైన శిల్ప సౌందర్యం కనిపిస్తూ ఉంది. కానీ ఇది శిథిలావస్థలో ఉంది. ఈ త్రికూటాలయం కరీంనగర్ జిల్లా కేంద్రానికి ఆనుకుని ఉన్న కొత్తపల్లి మున్సిపాలిటీ పరిధిలో ఉంది. దీన్ని ఎవరు నిర్మించారనే దానికి శాసనం ఏది లేదు ఇక్కడ. కానీ ఇది ఆర్కియాలజీ ప్రొటెక్టెడ్ సైట్. ఈ త్రికూటాలయాన్ని లోపలికి వెళ్ళి పరిశీలిద్దాం. ప్రవేశ మంటపం దాదాపుగా కూలిపోయింది. దాని ముందు ఒక శిథిలమైన నంది ఉంది. కాకతీయుల నాటి స్తంభాలు కనిపిస్తున్నాయి. పైన మొత్తం పైకప్పు మొత్తం శిథిలం అయిపోయింది. గుడి లోపల అంతరాలయాలు ఉన్నాయి. వాటి మీద విగ్రహాలు స్పష్టంగా లేవు, కలశాలు ఉన్నట్టున్నాయి. ఇక్కడ రంగబండ పూర్తిగా పగిలిపోయింది. కింద ఫ్లోర్ అంతా లేచింది. ఇది ఒక త్రికూటాలయము. ద్వారబంధానికి ఉన్న విగ్రహాలు స్పష్టంగా లేవు. లోపల మొత్తం గబ్బిలాలతో నిండిపోయింది, వాసన వస్తుంది. గర్భాలయం పడిపోయింది. అద్భుతమైన రూఫ్ డిజైన్ ఉంది ఇక్కడ. అంతరాలయాల్లో కానీ ఆలయాల్లో కానీ విగ్రహాలు ఏమీ లేవు. ఇది రంగబండ పగిలిపోయింది. దాదాపు శిల్పాలన్నీ కింద పడిపోయి ఉన్నాయి. ఈ ఆలయం దక్షిణ ముఖంలో ఉంది. మూడు ఆలయాలు తూర్పు, పడమర, ఉత్తరంలో ఉన్నాయి. ఇది ఒక ఆలయం. ఆలయం ద్వారబంధాలకి శిల్పాలు ఉన్నాయి. పైన ద్వారబంధం ఫ్రేమ్లో కూడా రకరకాల శిల్పాలు ఉన్నాయి. నాట్యకారుల్లో ఉన్నట్టున్నారు మహిళలు. అద్భుతమైన కడప. లోపడంతా చీకటిగా ఉంది. ఈ ఆలయంలో విగ్రహాలు ఏమీ లేవు. ఆలయం పైకప్పు శిథిలం అయిపోయిందండి. చాలా విగ్రహాలు ఇక్కడ పడిపోయి ఉన్నాయి. ఇది ఒక అంతరాలయం. ఈ అంతరాలయానికి పైన గణపతిని చెక్కారు. కింద పుష్పాలు చూడవచ్చు. ఇది ఒక ఆలయం. ఈ ఆలయం పైకప్పు, గర్భాలయము పైకప్పు పడిపోయింది. స్తంభాలు, అద్భుతమైన స్తంభాలు ఉన్నాయి. ద్వారబంధాలకు అద్భుతమైన విగ్రహాలు చెక్కారు. ద్వారబంధం కూడా అద్భుతంగా ఉంది.
కానీ వీటిని కాపాడిన అవసరం ఉంది మనం. ఇది చూడవచ్చు, స్తంభాలన్నీ చాలా వీక్గా ఉన్నాయి, ఎప్పుడు పడిపోతాయి అన్నట్టుగా ఉన్నాయి ఈ స్తంభాలన్నీ. వీటిని కాపాడాల్సిన అవసరం ఉంది. ఈ త్రికూటాలయంలోని మూడు ఆలయాల్లో కూడా విగ్రహాలు లేవు. ఈ ఆలయం పైకప్పు కూలిపోయింది. లోపల అద్భుతంగా ఉన్న స్తంభాలు చూడవచ్చు. నా ఈ వీడియో నచ్చినట్టయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోగలరు.